ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. కలిమితో ఎలిగేటి వైకుంఠమును వీడి కలుగులో మన నేల ఎంకన్నా. కలిమితో ఎలిగేటి వైకుంఠమును వీడి కలుగులో మన నేల ఎంకన్నా. విశ్వ సృష్టిని చేయు బ్రహ్మయ్య గోవుగా నీ కడుపు నింపగా రానేలా. విశ్వ సృష్టిని చేయు బ్రహ్మయ్య గోవుగా నీ కడుపు నింపగా రానేలా. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. ముల్లోకములెల్ల ముప్పతిప్పలు పెట్టు ధనుజులను చంపితివే ఎంకన్నా. ముల్లోకములెల్ల ముప్పతిప్పలు పెట్టు ధనుజులను చంపితివే ఎంకన్నా. ఎరుకలాసానిగా ఏసము కట్టి సోది చెప్పగనేల ఎంకన్నా. ఎరుకలాసానిగా ఏసము కట్టి సోది చెప్పగనేల ఎంకన్నా. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. కొమ్మలిరువురి నడుమ ఇరకాట మొప్పగా కొండెక్కి కూర్చున్న ఎంకన్నా. కొమ్మలిరువురి నడుమ ఇరకాట మొప్పగా కొండెక్కి కూర్చున్న ఎంకన్నా. నడిరేయి దాటగా నాంచారి చేరా కొండ దిగి రావేల ఎంకన్నా. నడిరేయి దాటగా నాంచారి చేరా కొండ దిగి రావేల ఎంకన్నా. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. వడ్డీ కాసుల పేర ముడుపులను చేకుని ముక్తి కలిగించేటి ఎంకన్నా. వడ్డీ కాసుల పేర ముడుపులను చేకుని ముక్తి కలిగించేటి ఎంకన్నా.
నీ అప్పు తీర్చగా భారమౌననుచు వడ్డీలు కట్టగా నీకేలా. నీ అప్పు తీర్చగా భారమౌననుచు వడ్డీలు కట్టగా నీకేలా. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా.